హాయ్ అండి, అందరికీ నమస్తే. నమస్తే చెప్పమ్మా. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు బయలుదేరి మేము లక్కవరం వెళ్తున్నాము మెచ్యూర్ ఫంక్షన్కి. అది మా ఫ్రెండ్ మరియు మా అక్క మరి అక్క వాళ్ళ పాపదే. అక్కడ బయలుదేరి అయితే వెళ్తున్నాము. నేను, Nandana Kumari, Subhash computer and spoken English క్లాస్కి వెళ్ళాడు. మేము ముగ్గురు బయలుదేరి వెళ్తున్నాము. నందన కూడా ఇంటికాడ వదిలేద్దాం అనుకున్నాం, కాకపోతే నందన వస్తారంది కాబట్టి చూడండి మా ఇద్దరికంటే పెద్దగా తయారైంది. <laughs> నందన తీసుకుని వెళ్తున్నాము. దారిలో మా అమ్మమ్మలు రాజవారం ఆగి కాసేపు అక్కడ మా ఊరిని పలకరించి అందరినీ అప్పుడు వెళ్తాము. వచ్చిన తర్వాత ఈ వీడియో పెడతానండి, చూస్తూనే ఉండండి. Thank you అండి. పరోటా. మార్నింగ్ మీకు ఒక వీడియో చేసి మేము ప్రయాణం అయ్యి లక్కవరం బంతికి వెళ్తామని చెప్పాను కదండి మెచ్యూర్ ఫంక్షన్కి. సో అక్కడికి పొద్దున్న 10 గంటలకు బయలుదేరి మేము ఇప్పుడు టైం ఎంత అయిందంట ఇంచుమించుగా 7:30 ప్రాంతానికి ఇప్పుడు ఇంటికి చేరుకున్నాము. అంటే దారిలో చాలా విషయాలు అయితే జరిగినాయి, అయితే మీకు వీడియో తీసి పెట్టడానికి అవకాశం లేదు. మేము లక్కవరం వెళ్ళి నేరుగా రాజవరం వెళ్ళి రాజవరం మా బంధువుని కలిసి అక్కడ నుంచి లక్కవరం వెళ్ళి ఫంక్షన్లో పాల్గొని ఒక ఫోటో దిగి పిల్లల్ని ఆశీర్వదించి అదేవిధంగా వెంటనే భోజనం చేసి అక్క బావ మరి మేము వచ్చినందుకు చాలా సంతోషపడ్డారు. అది చూసుకొని లక్కవరంలోని మా బంధువులు, మా వదిన వాళ్ళ ఇంటికి, సీత వదిన వాళ్ళ ఇంటికి, మా బామ్మర్ది నాగు వాళ్ళ ఇంటికి, అదేవిధంగా మా బావ కరుణ్ గారి ఇంటికి వెళ్ళి చాలాసేపు స్టే చేసాము. కరుణ్ బావ మా కోసం 2 సార్లు డ్రింకులు తెచ్చేసి వద్దుదనంగా పోసినా సరే మరి చాలా హ్యాపీగా అక్కడ గడిచింది. 2-3 గంటలు అక్కడే స్టే చేసామండి. చక్కగా పిల్లలు, మా చెల్లి, మా బావ మమ్మల్ని చాలా ప్రేమగా చూశారు. అక్కడ నుంచి బయలుదేరి వస్తా వస్తా అయితే మేము వస్తా వస్తా మళ్ళీ రాజవారాన్ని ఆగి మా కుమారాల చిన్నాన్నయ్య ఇంటికి వెళ్ళి ఒక 10 minutes అక్కడ స్టే చేసామండి. అక్కడ స్టే చేసి వెంటనే మళ్ళీ బయలుదేరి మేము వచ్చి యాదవాళ్ళు మా పెద్ద బావ గారు ఉంటే చంద్రయ్య గారి ఇంటికి వెళ్ళాము. ఆయన మా కోసం మరి ప్రేమగా ఈ నిమ్మకాయలు తెచ్చి పంపించారు. బావా ఇక్కడ ఈ వేసకాలం కదా పిల్లలకి నిమ్మ సోడా, నిమ్మ నీళ్ళు కలిపివ్వడానికి బాగుంటుందని చెప్పి నిమ్మకాయలు ఇచ్చారు. తీసుకొని మేము వచ్చేసాము. అయితే మాకు మెచ్యూర్ ఫంక్షన్లో అక్క వాళ్ళు బాక్స్ ఇచ్చారు. నంబూరి నవ్యశ్రీ పుష్పవతి కానుక అని చెప్పి బాక్స్ అయితే చాలా పెద్దగా ఉంది.
అక్క మరి ఎంత హెచ్చించిందో కానీ మంచి బాక్స్ అయితే ఇచ్చారండి. ఈ పనులకి వెళ్ళేటప్పుడు, ఎక్కడ డ్యూటీకి వెళ్ళేటప్పుడు గట్రా చాలా బాగుంటుంది. సో అక్కడ నుంచి వస్తా వస్తా మేము అక్కడ చూసుకొని బండికి లైటింగ్ లేదనే టెన్షన్ ఒకటే వచ్చేస్తా. మళ్ళీ ఏం చేసామంటే గోపాలపురం ఆగి మేము టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి అక్కడే టీ తాగేసి బయలుదేరేసాము. టెన్షన్ టెన్షన్ ఇంటికి వచ్చేసామండి. దారిలో ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. సో కానీ చిన్న చిన్న విషయాల్లో కూడా వీడియో తీసి పెట్టడానికి అవకాశం లేదు. మరి మేము అందరం వెళ్ళి కుమారి, నేను, నందన వెళ్ళి ఈ రోజున కార్యక్రమాన్ని చక్కగా చూసి వచ్చాము. సుభాష్ ఒకటి మిస్ అయ్యాడండి. ఎందుకంటే Subhash computer and spoken English క్లాసెస్కి వెళ్ళాడు. మార్నింగ్ 1 గంటకు వచ్చాడంట. మరి ఆయన తీసుకుని వెళ్దామంటే computer and spoken English class పోతుందని చెప్పి భయం వేసి ఆయన తీసుకెళ్ళలేదు. ఏదైతేనేమండి కార్యక్రమానికి వెళ్ళి హ్యాపీగా వచ్చేసాము. సో మమ్మల్ని జాగ్రత్తగా వెళ్ళి ఇంటికి రావడానికి మరి మమ్మల్ని కాచి కాపాడిన దేవుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరొకసారి మన NANDANA FOUNDATION తరఫున హాయ్ అండి, హాయ్, thank you అండి, thank you. నమస్తే ఫ్రెండ్స్, మీరు మన వీడియోలు ఇంతవరకు చూసి సపోర్ట్ చేసిన విధానాన్ని బట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మరి ఇంకనూ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్క వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ మా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ కామెంట్ మనకి ఫ్యూచర్లో ఎంతో ఉపయోగపడుతుంది. మీరు పెట్టే కామెంట్ వల్ల నెక్స్ట్ ఏ వీడియో చేయాలనేది మాకు ఒక అవగాహన అంటూ ఉంటుంది. Please like, share, comment. Please watch NANDANA FOUNDATION YouTube channel. Thank you friends, thank you. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. ఓకే, మన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you friends, thank you. మీ యొక్క లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. Thank you.